చిన్న చిన్న యూట్యూబర్స్కి చెప్తున్నా, బాగా వినండి. ఎందుకంటే మాకు సబ్స్క్రైబ్ రావటం లేదు, తక్కువ వస్తున్నారు, వాళ్ళకి ఫుల్ అయిపోతున్నారు, వాళ్ళకి ఫాస్ట్గా సబ్స్క్రైబ్ వస్తున్నారు, వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఎలా పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఎలా పైకి ఎదిగారు అనుకుంటున్నారు? కష్టమే అది కూడా. ఎంత కష్టపడి పెద్ద పెద్ద యూట్యూబర్స్ స్టార్స్ అయ్యారో తెలుసా? ఎందుకంటే నాకు తెలుస్తుంది, మీకు తెలుస్తుంది, యూట్యూబర్స్ వారికి ఎంత కష్టపడి ఎంత కష్టమో యూట్యూబ్లో కూడా. నేను ఎంత కష్టపడాను, ఎంత సబ్స్క్రైబ్ వచ్చారు. ఇంకా పెద్ద పెద్ద అంటే యూట్యూబర్స్ ఉన్నారు స్టార్స్, వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు పైకి ఎదిగిన వాళ్ళు వాళ్ళు కూడా. సో మీరు కూడా కష్టపడండి. ఎందుకు ఇంత ఒప్పని బుద్ధి మీకు కూడా? చిన్న చిన్న యూట్యూబర్స్ని అడుగుతున్నా, కొంతమంది అడుగుతున్నారన్నమాట. కొన్ని యూట్యూబర్స్ అయితే కాదు, కొంతమంది యూట్యూబర్స్ అడుగుతున్నారు, వాళ్ళ సమాధానం చెప్తున్నా నేను. మీరు కూడా కష్టపడండి అయ్యా, కష్టపడింది ఏది రాదు. ఒక మంచితనం, మంచిగా వెళ్ళండి. ఒప్పని బుద్ధి అయితే పెట్టుకోబాకండి మనసులో. మనసులో ఒకటి పెట్టుకొని పైకి అలా మాట్లాడుతూ ఉండబాకండి.